పురుషుల్ని సంభోగ రత్నాలుగా మార్చే పురుష సంజీవని. దీన్నే ఒరియాలో మదన్ మస్తక్ అని, కన్నడలో పురుషరత్న అని, సంస్కృతంలో మరియు తెలుగులో రత్న పురుష అని పిలిచే మొక్క ఇది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ మొక్క మీకు ఎక్కడ కనిపించినా కళ్ళ కద్దుకొని మరీ తెచ్చుకోండి. ఈ కనిపిస్తున్నటువంటి మొక్కను మీరు సమూలంగా తీసుకువచ్చి నూరి అందులో కాస్తంత తేనె వేసి చప్పరించి తిన్నారంటే అంగం పటుత్వం వెంటనే పొందుతారు, రతిలో ఎక్కువసేపు పాల్గొంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ మొక్క పురుషుల సెక్స్ సమస్యలనే కాదు, దీన్ని ఇలా తినడం వల్ల ఎన్నిసార్లు సెక్స్ చేసి అవుట్ అయిపోయినా సరే వెంటనే సంభోగం చేయడానికి మళ్ళీ అంగానికి రక్త ప్రసరణను కలిగించి వెంటనే మళ్ళీ అంగస్తంభనలు కలిగేలా చేస్తుంది. ఈ మొక్కను రెగ్యులర్గా తీసుకున్నారంటే.